ఇంటర్ చదివే విద్యార్థులకు ఇంటర్ బోర్డు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి ఆల్రెడీ గతంలో నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం, ఇంటర్ బోర్డు. కానీ రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు కాబోతున్నాయి, ఇంటర్ తరగతులు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఇక నుంచి ఎంపీసీ బైపీసీ రెండు కలిపి చదవాలనుకునే విద్యార్థులకు ఒక గొప్ప అవకాశం. గణితం అలాగే బోటనీ, జువాలజీ సబ్జెక్టులు విలీనం కాబోతున్నాయి. ఇంటర్ బోర్డు సమావేశంలో తాజాగా కీలక నిర్ణయాలు తీసుకుంది, అధికారికంగా ప్రకటించింది. ఇంటర్మీడియట్ విద్యలో ప్రభుత్వం కీలక సంస్కరణలు ప్రవేశపెట్టబోతోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఇదే అంశం మీద మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా Lokesh ఇంటర్ బోర్డు సమావేశంలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు, అఫీషియల్గా ప్రకటించారు. ఇందులో తీసుకున్న నిర్ణయాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇంటర్ విద్యా సంవత్సరం రానున్న ఏప్రిల్ ఒకటి నుంచే ప్రారంభం కాబోతోంది. సాధారణంగా ప్రతి ఏటా జూన్ ఒకటిన ప్రారంభమవుతుంది. ఇక నుంచి ఏప్రిల్ ఒకటిన విద్యా సంవత్సరం ప్రారంభించి అదే నెలలో ఇరవై మూడు నుంచి వేసవి సెలవులు ఇస్తారు. అనంతరం జూన్ ఒకటి నుంచి విద్యా సంవత్సరం కొనసాగుతుంది. అలాగే ఏప్రిల్ ఏడు నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం అడ్మిషన్లు కూడా చేపడతారు. అలాగే పబ్లిక్ పరీక్షలు ఇకపై మార్చిలో కాకుండా ఫిబ్రవరి చివరి వారంలో నిర్వహించబోతున్నారు. అలాగే ఎంపీసీ బైపీసీ కలిపి చదవాలనుకునే వారి కోసం ఎంబైపీసీ అంటే ఎంపీసీ బైపీసీ కలిపి ఎంబైపీసీని ప్రవేశపెడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల మూడు వరకు మొత్తం ఇంటర్ సర్టిఫికెట్లను డిజిటలైజేషన్ కూడా చేస్తారట. వీటిని డిజీ లాకర్ వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. మొత్తానికి ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక నుంచి ఇంటర్లో ఎంపీసీ బైపీసీ చదవాలనుకునే వాళ్ళకి ఎంబైపీసీ రెండు కలిసి ఒకేసారి చేసేయచ్చు. రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రాబోతోంది.